Parenting tips number three, మన పిల్లలు మొబైల్ ఫోన్ వాడకుండా ఉండరు. ఒక్క మొబైల్ ఫోన్ తోటే వాళ్ళ ప్రపంచం ఉంటుంది. వాళ్ళ చేతిలో మొబైల్ ఫోన్ ఉండడానికి కారణం మనమే, వాళ్ళు కాదు. ఈ మొబైల్ ఫోన్ తోటే వాళ్ళు పుట్టలేరు. వాళ్ళు పుట్టిన తర్వాత మొబైల్ ఫోన్ ఇచ్చింది మనం. వాళ్ళు చిన్నప్పుడు కానీ లేదా కొంచెం పెరుగుతున్నప్పుడు కానీ అల్లరి చేయకుండా ఉండేందుకు, అన్నం తినేందుకు, వాళ్ళు ఏడకుండా ఉండేందుకు, ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు మన కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు మనం వాళ్ళకి మొబైల్ ఫోన్ ఇచ్చి ఆడుకోరా అన్నాం. అదే ఇప్పుడు మన పాలిటి శాపమైంది. మొబైల్ ఫోన్ వాళ్ళ చేతిలోంచి మనం తీసుకోలేం, ఇది సత్యం. మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ కాకుండా పిల్లల్ని పెంచాలి, మొబైల్ ఫోన్ అసలు పిల్లల దగ్గర ఉండకూడదు, మొబైల్ ఫోన్ తీసేసుకోండి, మొబైల్ ఫోన్ లేకుండా అని మా పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్లు చెప్తారు. కానీ అవన్నీ ఉత్త కబుర్లు, అది అయ్యే పని కాదు. మనమే మన జీవితంలో ఖచ్చితంగా ఉదయం నుంచి రాత్రి వరకు మొబైల్ ఫోన్ లేకపోతే మన యాక్టివిటీస్ జరగనప్పుడు మనల్ని చూసే కదా మన పిల్లలు. అందుకని మొబైల్ ఫోన్కి వాడు ఎడిక్ట్ కాకుండా చేయడం కాకుండా మొబైల్ ఫోన్లో మంచి వాటిని ఎలా చూడాలి అనే దాన్ని పిల్లలకి మనం నేర్పగలగాలి. మొబైల్ ఫోన్లో సెల్ ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ఇతరత్రా ద్వారా పిల్లల ఏజ్ ఇక్కడ నేను స్పష్టం చేయట్లేదు కాబట్టి సోషల్ మీడియా అనే పదం కూడా వాడా. మూడు పనులు చేయండి. ఒకటి, మీరు తెలుసుకోవాల్సిన మంచి పా పాయింట్స్. ఉదాహరణకి నిన్న ఏదో పోప్ మరణిస్తే మీరు పోప్ మరణం మీద ఏదైనా అందులో ఏముంటుందిరా కాస్త మంచి వీడియో చెప్పరా అని పిల్లల్ని, లేకపోతే కనుక ఏదో ఒక తాజ్మహల్కి సంబంధించిన విషయాలు ఏంట్రా అని, లేకపోతే కనుక ఏదో ఢిల్లీ చరిత్ర ఏంట్రా అని, అంటే ఇలా పిల్లలకి మంచి పాయింట్స్ని మీరు నేర్చుకుంటున్నట్టుగా సెల్ ఫోన్ ద్వారా చూసి చెప్పమని చెప్పడం మొదటిది. రెండు, గంట సేపు వాళ్ళు చూస్తే ఏం చూసారో పేపర్ మీద రాయాలి, అప్పుడే ఫోన్ ఇస్తాము అని చెప్పగలిగి ఉండాలి. మూడు, అన్నిటికన్నా ఇంపార్టెంట్, పిల్లలకి సెల్ ఫోన్ మనం ఇచ్చినప్పుడు వీలైతే వాళ్ళతో పాటు మనం ఉండడం, లేదా దాన్ని ఇంకొంచెం చాట్ జీపీటీ కానీ ఏ ఏ టూల్స్ కానీ మరొకటి కానీ ఇంకా అంత బాగా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు అనే దాన్ని మనం ట్రైన్ చేయగలిగి ఉండాలి.